ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ Sai వాకిట్లోకొచ్చాడు, తలుపు తీసి చూడు, నీకున్న బాధలు పోవడానికి అదృష్టం తెచ్చాడు, రాజయోగం పట్టబోతుందమ్మా. ఈ గురువారం నాడు నీ Sai నీ కోసం నీ వాకిట్లోకొచ్చాడు, ముందు తలుపు తీసి చూడు అని చెప్పి Baba ఈరోజు మనందరి కోసం ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం ద్వారా Baba అందిస్తున్న ఆ అదృష్టం నిజంగా మన జీవితంలో మార్పు వస్తుంది. మీరు నమ్మకం ఉంచుకోవాలి. Sai ఏం చెప్పినా మన మంచి కోసమే అని అర్థం చేసుకోవాలి. Sai ఏది చేసినా మంచి కోసమే చేస్తాడు. ఒక్కసారి బిడ్డల చెయ్యి పట్టుకున్నాక ఏ తల్లి కూడా వదలదు. ఆ విధంగా Sai కూడా ఒక తండ్రి స్థానంలో ఉండి మన సమస్యలను తీరుస్తున్నాడు. ఈ రోజు కాకపోయినా రేపటి రోజున రాబోయే సంతోషం చూసి నువ్వే ఎంతో ఆనందిస్తావు. Baba ఏది చేసినా మన మంచికే అని నువ్వు అర్థం చేసుకుంటావు. బిడ్డా, ఈరోజు నీ కోసమే నీ Sai స్వయంగా దిగి వచ్చాడు. నీ వాకిట్లో కూర్చున్నాడు. తలుపు తీ. ఎందుకంటే నీ బాధలను చూడలేక కొంత సొమ్ము నీ చేతికి ఇచ్చి వెడదామని వచ్చాను బిడ్డా. ఈ అదృష్టం అందుకో, నీకు రాజయోగం పట్టబోతుంది. నా మీద నీకు నమ్మకముంటే ముందు నేను చెప్పినట్టు చెయ్యి బిడ్డా. నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను. ఎక్కడైనా తప్పులు చేస్తుంటే వాటిని సరిచేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఈ జన్మలో నీకిలా రాశానని నన్నెందుకు నిందిస్తున్నావు? వచ్చే జన్మలో నువ్వెలా ఉండాలో ఈ జన్మలో నువ్వే రాసుకోవచ్చు కదా. ప్రవర్తనాపరమైన స్వాతంత్ర్యం నీకే ఇచ్చాను కదా. దాన్ని నీ అవివేకంతో దుర్వినియోగం చేసుకుని నన్ను నిందించడం దేనికి బిడ్డా? బిడ్డా, ఎన్ని కష్టాలు ఎదురైనా సంతృప్తి లేకపోతే నువ్వు మాత్రం ముందుకు వెళ్ళలేవు. సంతృప్తితో కూడిన మనసు, ప్రేమతో నిండిన హృదయం, రోగం లేని దేహం, అప్పులేని జీవనం, దైవం మీద నమ్మకం, ఇవి ఉంటే చాలు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా అనుకూల పరిస్థితులను కల్పించుకుని ప్రశాంతంగా గడిపేయడానికి. నువ్వు నా మీద ఎంతో నమ్మకం ఉంచుకున్నావు. నీ మాటల్లో, నీ ఆవేదనల్లో నేనెప్పుడూ కూడా నీ కష్టాన్ని మాత్రమే చూస్తున్నాను. నీ కష్టం వెంటనే తీరాలని ఈ Sai స్వయంగా దిగి వచ్చాడు. బిడ్డా, ఈ సాయిని నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఎందుకంటే నాకు కావలసింది నా బిడ్డల ప్రేమ, ఆప్యాయత. ఇది ఉంటే నాకెంతో ఇష్టం. ఎప్పుడూ కూడా Sai నామస్మరణం చెయ్యి. Sai భజన ఎక్కడైతే జరుగుతుందో Sai తప్పకుండా అక్కడుంటాడు. నువ్వు లేడు అని భ్రమపడుతున్నావు. నీ Sai నీ ముందే ఉన్నాడు, నిన్నే చూస్తున్నాడు, నువ్వు చెప్పేది వింటున్నాడు, నువ్వు పాడేది ఆలకిస్తున్నాడు. నీ భజన నాకెంతో నచ్చింది Baba. నీ బిడ్డ ఎంతో ఆవేదన చెందుతుంది. మరి ఈ కష్టం ఎన్నో ఏళ్లుగా భరిస్తున్నానే Baba, మరి ఎందుకు నాకు ఎలాంటి సమాధానము ఇవ్వటం లేదు? ఏదైనా లోపముందా నేను చేసే పనిలో, లేదా నా ప్రవర్తనలో, లేదా నిన్ను పూజించే తీరులో ఏదైనా లోపముందా? ఒక్కసారి నన్ను చూడు Baba, నా మాటలు అర్థం చేసుకో, నా ఆవేదన గుర్తించు అని నా బిడ్డ ఎంతో ప్రాధేయపడుతుంది. తల్లి, నా మందిరానికొచ్చావు, నీ బాధని చెప్పుకుంటూ ఏడ్చావు. ఎందుకోసం? ఇవన్నీ దేనికోసం? నీ చేతుల మీదుగా నువ్వు చేసుకున్న కర్మఫలాన్ని ఈరోజు నువ్వు అనుభవిస్తున్నావు. తప్పకుండా అది తీరిపోతుంది. తీరే సమయం దగ్గరలోనే ఉంది. ఇవన్నీ జరిగేవి, జరుగుతున్నవి మంచి కోసమే. నీ భవిష్యత్తు బాగుండాలనే దైవ నిర్ణయం చేసుకున్నాడు. కాబట్టి దైవలీలలెవ్వరికీ అర్థం కావు. ఈ పరీక్షాకాలం ముగిసే వరకు నువ్వు బాధని అనుభవించాలి. కానీ అతి తొందరలో నీకు రాజయోగం కలుగుతుంది. నీ భవిష్యత్తు అంతా సంతోషంగా మారబోతుంది. అర్థం చేసుకున్న చోట ప్రశ్న ఉండదు, వివరణ ఉన్న చోట అపోహ ఉండదు, మౌనమున్న చోట వాదన ఉండదు, నమ్మకం ఉన్న చోట దైవభక్తికి కొదవ ఉండదు, దైవభక్తి ఉన్న చోట ప్రశాంతతకు కూడా కొదవ ఉండదు. కాబట్టి నీలో ఉన్న నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఏదో ఒక శక్తి తనను కాపాడుతుంది అని నిజమైన భక్తుడికి తెలుస్తుంది. అటువంటి నిజమైన భక్తుడిలోనే ఆ భగవంతుడు కొలువై ఉంటాడు. నిత్యము ఆ బిడ్డని కాపాడుతూ వస్తాడు. ఎంతమంది నా చెయ్యి వదిలినా నువ్వు మాత్రం వదలవు అనే నా ధైర్యం, నా శ్వాస ఉన్నంత వరకు నువ్వు నాలోనే ఉంటావన్న నమ్మకం నీలో ఉన్నంత వరకు నిన్ను నేను చెయ్యి వదిలిపెట్టను బిడ్డ. ఈరోజు ఈ Sai నీకు మాటిస్తున్నాడు. నాకు దారి చూపేది నువ్వే, నాకు ధైర్యం చెప్పేది నువ్వే, నా ముందుండి నడిపించేది నువ్వే Baba అని నా బిడ్డ ఎప్పుడూ పలుకుతుంది. కష్టంలో ఉన్న వారిని ఆదుకుంటుంది. దేవుడు నీకు కష్టాలనిచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు తల్లి. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తున్నారు అని నువ్వు తెలుసుకోవడం కోసమే. నీ చుట్టూ ఉన్న వారందరూ మంచివారు అని నువ్వు భ్రమపడుతున్నావు. కానీ నీ చుట్టూ ఉన్నవారే శత్రువులుగా నిన్ను బాధ పెడుతున్నారు. డబ్బులు ఉన్నవారి వెనకాల మనుషులు ఉంటే మంచి గుణం వెనకాల భగవంతుడుంటాడు. కాబట్టి మంచి గుణంతో, మంచి ప్రవర్తనతో నీ చుట్టూ ఉన్నవారిని ప్రేమ ఆప్యాయతలతో పలకరిస్తూ ఆనందంగా నువ్వు ఉండగలిగితే నీలోనే భగవంతుడు కొలువై ఉంటాడు తల్లి. కష్టపడిన వాడికి మాత్రమే కష్టం విలువ తెలుస్తుంది. నమ్మిన వాడికి మాత్రమే భగవంతుడి విలువ తెలుస్తుంది. ఎన్ని కష్టములొచ్చినా ధైర్యంగా నిలబడి మనస వాచ కర్మన ఆ దైవాన్ని నమ్మితే నీ కష్టాలన్నీ పటాపంచలు చేస్తాడు నీ Sai. తల్లి, నువ్వు ఆనందంగా ఉండడమే నాకు కావాలి. నీ మనసులోని కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీ జీవితంలో ఏ సంతోషమైతే నువ్వు కోల్పోయావని బాధపడుతున్నావో ఆ సంతోషం తిరిగి పొందేలాగా నేను చేస్తాను. నీకు రాజయోగం కలిగేలా నేను చేస్తాను. రాబోయే దీపావళి నీ ఇంట్లో ఎన్నో కాంతులను నింపుతుంది. జీవితం అందరికీ ఒకేలా ఉండదు. కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి. కానీ భరించే ఓపిక ఉండాలి. మనిషి ప్రతి కష్టంలోనూ అందరితోనూ పాలు పంచుకుంటాడు. అదే సంతోషాన్ని నవ్వులతో ఆనందంగా కుటుంబంతో పంచుకుంటాడు. ఆ కష్టం పంచుకునే ముందు ఆలోచించు. ఎందుకంటే కష్టాలందరితోనూ పంచుకుంటూ ఉంటే ఎంతో చులకనవుతావు. చులకనగా చూసిన తర్వాత నీ భవిష్యత్ ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు బిడ్డా. ఎప్పుడూ కూడా దానగుణం ఉండాలి. నీ మనసు కల్మషం లేనిదిగా ఉండాలి. ఎంత దాచుకున్నా కూడా దాగనిది ఆ డబ్బు. నువ్వు ఎంత దాచిపెట్టుకున్నా కూడా వ్యర్థమే అవుతుంది. ఒకరికి సహాయం చేస్తేనే దానికి సార్థకం. సముద్రం తన జలాన్ని సూర్యుడికి దానం చేస్తుంది. మరి ఆ జలం సూర్యుడి వద్దనే ఉంటుందా చెప్పు బిడ్డ? వర్ష రూపంలో ఆ సూర్యుడే అంతటా జలాన్ని కురిపిస్తాడు. ఆ కురిసిన వర్షం ఏమవుతుంది? తిరిగి సముద్రానికే చేరుకుంటుంది కదా. అలాగే దానం చేయబడిన ధనం దానిని గ్రహించిన వాని వద్దనే ఉండక మరో రూపంగా దాతనే చేరుకుంటూ ఉంటుంది. వర్షించిన జలం సముద్రానికి చేరుకుంటే ఏమవుతుంది? అంతటా నిలువ ఉండి కుళ్ళ కంప కొడుతుంది, లేకపోతే భూమిలోనికి ఇంకిపోతుంది. ధనం కూడా దాచిపెడితే అంతే అవుతుంది. అందుకే దానం చెయ్యి, నిశ్చింతగా ఉండు. కూడబెడితే ఆ ధనం దొంగల పాలో దొరల పాలో కాక తప్పదు. కాబట్టి ధనాన్ని దాచిపెట్టుకోక దానం చెయ్యి. ఈ దానమే వేద పరిభాషల్లో యజ్ఞం. జగత్తులోని సమస్త ధనం భగవంతునిది మాత్రమే. అతడే దానిని అందరకు దానం చేస్తాడు. మరి నువ్వు ఆలోచించు, నీకేం కావాలి? నీ మనసులో ఉన్న కోరిక ఏంటో? అసలు నీ జీవితానికి అతి ముఖ్యమైన కోరిక ఏంటి? ఈరోజు నీకేం తక్కువైంది? అంతా నేను చూసుకుంటున్నాను కదా. మూడు పూటలా కడుపు నిండగా అన్నం తింటున్నావు అంటే భగవంతుడు పెట్టిన భిక్ష తల్లి. ఈరోజు నువ్వు ఎంతో ఆనందంగా మూడు పూటల అన్నం తింటున్నావు. అదే అన్నం ఎంతోమంది జీవితాలలో మూడు పూటల దొరకకపోవచ్చు. కానీ అది నీకు దొరుకుతుంది అంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, జీవితంలో నువ్వు ఎప్పుడూ మర్చిపోవద్దు. ఎందుకంటే ఇంత గొప్ప రహస్యాన్ని నీకు అందిస్తున్నాను. ఒకసారి రుక్మిణి కృష్ణుని చేతిలోని వేణువును చూసి ఇలా అడిగింది, విడవకుండా కృష్ణుడు ఎప్పుడూ నిన్ను తన చేతుల్లోనే ఉంచుకుంటాడు కదా, పూర్వజన్మలో నువ్వు ఏం పుణ్యం చేశావు? ఆ రహస్యం నాకు దయచేసి చెప్పవా అని రుక్మిణి వేణువుతో అడిగింది. అప్పుడు వేణువు నవ్వి ఇలా అంది, నా లోపల డొల్లు తప్ప ఏమీ లేదు. ఆ ఏమీ లేకపోవడమే నన్ను ఆ ఆనంద కిషోరునికి దగ్గర చేసింది. కాబట్టి ఎవరైతే ప్రాపంచిక విషయాలని మనసులో నుంచి పూర్తిగా తొలగించుకొని మనసుని ఖాళీగా ఉంచుకుంటారో వారు సర్వాంతర్యామి అయిన ఆ మాధవునితో సదా ఉండగలుగుతారు. ఎవరైనా సరే ఈ ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలుసుకోగలిగితే చాలు, ఈ జీవితానికి అసలు ఏం కావాలి అన్నది మనకు అర్థమవుతుంది. అందుకే భగవంతుడు ఎప్పుడూ మంచే చేయమని చెబుతాడు, ధర్మం వైపే నిలబడమని చెబుతాడు. ధర్మాన్ని ఎవరైతే అంటిపెట్టుకుని ఉంటారో దైవం ఎప్పుడూ అక్కడ కొలువై ఉంటుంది. గత జన్మలో మనకి మన కర్మలకు సంబంధం ఉన్నవాళ్లే, చేయాల్సింది మిగిలి ఉన్నవాళ్లే మనకి ఈ జన్మలో పరిచయం అవుతారు. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొంతమంది మాత్రమే మన జీవితంలోకి వస్తారు. పని అయిపోగానే వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి పరిచయం వెనుక మన మనసుకి మేధస్సుకు కూడా అంతు చిక్కని అంతరార్థం దాగి ఉంటుంది. భగవంతుడు ఏది చేసినా మంచి కోసమే చేస్తాడు. ఒక్క భగవంతుడు తప్ప నన్ను గాని నిన్ను గాని రక్షించేవాడు ఎవరు ఉండడు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణు వేడాలి. చివరకు నిన్ను కాపాడేవాడు కూడా ఆ భగవంతుడు ఒక్కడే. ఎప్పటికైనా పరమశాంతి ఆ దైవం ముందే దొరుకుతుంది. మనశ్శాంతిగా బతకాలనుకుంటే మనుషులకు వీలైనంత దూరంగా, దేవునికి వీలైనంత దగ్గరగా ఉండాలి. అప్పుడు నీకు ఎంత చక్కటి మనశ్శాంతి దొరుకుతుందో నీకే తెలుస్తుంది. మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటూ ఇతరులతో ఆనందంగా జీవించడం నేర్పిస్తుంది. నేనే నాకేంటి అనుకుంటే మాత్రం చివరికి ఒక్కడిగానే ఒంటరిగా మిగిలిపోవలసి ఉంటుంది. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతము ఉండదు. ఇవి రెండూ లేని జీవితమే ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మరిచిపోతే కానీ బ్రతకలేం. కొన్ని గాయాలను గుర్తు తెచ్చుకుంటే కానీ ఎదగలేము. అలలకు అలసట ఉండదు బిడ్డ, ఆశలకు హద్దు ఉండదు. ఇదే జీవిత పరమార్థం. మనిషి యొక్క లక్షణం కోరికల పుట్ట. ఆ కోరికలతో సతమతమవుతూ ఉన్నంత కాలం మనశ్శాంతి ఎప్పుడూ దొరకదు. కోపం మనసులో దాచుకో, మాటల్లో మాత్రమే చూపాలి. ప్రేమ మాటల్లో మాత్రమే కాదు, మనసులో కూడా ఉండాలి. అప్పుడే నీకు అన్ని విధాలుగా భగవంతుడి రక్షణ ఉంటుంది. దేనికోసం కూడా ఎక్కువ ఆరాటపడకు. మన తలరాతలో ఏముంటే అదే జరుగుతుంది. భగవంతుడు ముందే నిర్ణయించి ఉంటాడు. ఈరోజు నువ్వు కావాలి అన్నది దక్కలేదు అని బాధపడకు. తప్పకుండా అది నీకు అవసరమైతే నీ దగ్గరకు వస్తుంది. ఏమీ ఆశించకు, మరేమీ కోరకు, ఇంకేదో కావాలని ఆరాటపడకు. ధర్మాన్ని అనుసరిస్తే దైవం వెంటే ఉంటాడని మనసా వాచా కర్మన నువ్వు నమ్మితే చాలు. అవసరమైనప్పుడు కావలసినవన్నీ సమకూరుతాయి. అంతా మంచే జరుగుతుంది. భగవంతుడు రాసి పెట్టింది ఏదైనా సరే జరిగి తీరుతుంది. చెడు కర్మ చేస్తే చెడు ఫలితం వచ్చినట్లు మంచి కర్మ చేస్తే మంచి ఫలితాలే లభిస్తాయి. ఎందుకంటే కర్మలు కర్మఫలాలు అన్నీ కూడా భగవంతుడిలోనివే. అవి ఎప్పుడు ఏ విధంగా మారాలో అలా మారిపోతూ ఉంటాయి. దేవుడు ఆలస్యం చేసినా న్యాయమే చేస్తాడు. అన్యాయం ఎవ్వరికీ చేయడు. ఆలస్యం వెనుక ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతాయి. ఒక అద్భుతం జరగాలి అంటే ఏదో ఒక శక్తి నీలో ఉండాలి. ఆ శక్తి దైవం. ఆ దైవం నిన్ను అంటి పెట్టుకొని ఉన్నంతకాలం ఏ చెడు శక్తి నీ దగ్గరకు రాలేదు. అవసరానికి కోర్కెలు తీరడానికి భక్తి కలిగేవారు నా కోసం వెతుకుతూ వస్తారు బిడ్డ. నీ భక్తి నిర్మలమైనది, నిష్కల్మషమైనది అయినప్పుడు నేను నీ వెనుక అండా దండగా నిలుస్తాను, నడుస్తాను, నడిపిస్తాను కూడా. నువ్వు నన్ను నమ్మితే చాలు. నీ Sai ఎన్నో క్రోసుల మైళ్ళ దూరం నుండి నీ కోసం ఈ గురువారం నాడు వచ్చాడు. నీ బాధ తీర్చడానికి నీ వాకిట్లోనే ఉన్నాడు. ఈ Baba కోసం ఏం చేశావు? ఈ గురువారం ఈ Sai కడుపు నిండా తినడానికి నాకు నైవేద్యంగా ఏం తయారు చేశావు బిడ్డా అని నేను అడిగానా? నువ్వు ఎంతో తృప్తిగా మనశ్శాంతి కోసం నీ మనసు ఆనందపరచుకోవడానికి నువ్వు నా కోసం తయారు చేసిన ఎలాంటి నైవేద్యమైనా సరే నేను అంగీకరిస్తాను. ఏదో ఒక రూపంలో వచ్చి దానిని ఆరగిస్తాను. నా కడుపు నిండింది బిడ్డ, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఈరోజు నా కడుపు నింపావు కాబట్టి నీ కష్టం తీర్చే బాధ్యత కూడా నాదే.
ఈ గురువారం నాడు నీకు మాటిస్తున్నాను, రాబోయే దీపావళి ఎంతో కాంతులతో నీ ఇల్లు వర్ధిల్లుతుంది. ఈ Sai మీద నమ్మకముంచు. ఎన్నో జన్మల పుణ్యముంటే తప్ప ఇంత గొప్ప సందేశం నువ్వు వినలేవు. ఈ సందేశం నీ కళ్ళు తెరుచుకుందని అర్థం చేసుకుంటున్నాను. ఎక్కడైనా పొరపాట్లు కానీ తప్పులు కానీ నువ్వు చేసి ఉంటే ఈ రోజుటికి అవి మానుకో. నీ జీవితాన్ని చక్కబెట్టుకో. తప్పులు ప్రతి మనిషి చేస్తాడు, కానీ వాటిని సరిచేసుకునే ప్రయత్నం కొందరే చేస్తారు. వాటిని సరిదిద్దే ప్రయత్నం ఈ Sai చేశాడు. Sai చేసిన తర్వాత తప్పకుండా నా బిడ్డలు పాటిస్తారు అన్న నమ్మకం నాకుంది. నా బిడ్డ ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అని చెప్పి Baba ఈరోజు ఇంత గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.